어디 있니? 어디 있니? 오피토 라이드 해 볼까? 이제 나갈까요? 그래. 나 오늘 잘 가. 여우는. 오늘 잘 가.

ও পেদারে ট্রাক্টর ট্রাক্টর নে হুম না না মিলো തീ സ అందరికీ ప్రగతి సేవా సంస్థలన ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు మరియు రాబో వినాయక శుభాకాంక్షలు తెలుపుతున్నాము మా ప్రగతి సేవా సంస్థ ప్రతి నెలా చేసే మూడు కార్యక్రమం ముఖ్యమైనది డాక్టర్ సిఆర్ఎడి ఆరోగ్య సజీవనీ కార్యక్రమంలో భాగంగా ఎయిడ్స్ పేషెంట్కి పౌష్టికానందిస్తున్నారు ఎయిట్ స్పెషల్ మీరికి తక్కువ ఉంటుంది కాబట్టి వారి ఆరోగ్యం బాగుండాలని చెప్పని డాక్టర్ రవీంద్ర గారు మరియు డాక్టర్ జనార్ రెడ్డి గారు వారు ప్రతి నెల ఈ పౌష్టికాహారాన్ని మొక్కల మంది వారి కుటుంబం సుఖము ఆనందాలతో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ పేషెంట్స్ కూడా తొందరగా ఆరోగ్యంగా ఉండాలని అవకాశం ఈరోజు మన ప్రగతి సేవా సంస్థ తరపున ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్న గురువులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను నాతోటి మా కుటుంబ సభ్యులందరూ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా మన సిఆర్ రెడ్డి ఆరోగ్య సంజీవిని పేరు మీద మన రోహిణం రోహిణి మేడం గారు జనార్దన్ రెడ్డి గారు పూర్తి సహాయ సహకారాలతో ఈరోజు ఈ కార్యక్రమం యాభై ముప్పై మందికి నిరుపేద మహిళలకు ఎయిడ్స్ ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకు పంపిణీ చేయడం జరుగుతుంది పౌష్టికాహారాన్ని పంపిణీ చేయడం జరుగుతుంది మే విషయం ఎవరైతే ఎయిడ్స్ పేషెంట్స్ ఉంటారో వాళ్ళకి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఒంట్లో ఇమ్యూనిటీ పవరు పూర్తిగా తగ్గడం అనేది వాళ్ళకి ముఖ్యంగా జరిగే ప్రాబ్లం దాన్ని పెంచడం కోసం ఈరోజు మన మే రోహిణి మేడం గారు జనార్దన్ రెడ్డి గారు వాళ్ళు ఇచ్చే సహాయ సహకారాలతో పంచే ఈ ఆహారం వల్ల వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ పెరగడంతో పాటు వాళ్ళ జీవన ప్రమాణాలు జీవన శైలి మెరుగుపడుతుందని కోరుకుంటూ వాళ్ళు ప్రతి నెలా జరిపే ఈ కార్యక్రమం మున్ముందు ఇంకా ఇంకా ఎన్నో రకాలుగా వాళ్ళు పేదలకు సహాయపడాలని కోరుకుంటూ వాళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అస్తరాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు థ్యాంక్ యూ ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు ముందుగా సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా టీచర్స్ డే జరుపుకుంటున్న ప్రతి ఉపాధ్యాయు ఉపాధ్యాయునికి ప్రత్యేక టీచర్స్ డే శుభాకాంక్షలు ప్రగతి సేవా సంస్కరణ తెలియజేస్తూ అదేవిధంగా ప్రతి నెల ఈ ఒక మంచి ప్రాజెక్ట్ని డాక్టర్ డాక్టర్ సిఆర్ రెడ్డి గారి సంజీవుని పేరు మీద ఆరోగ్య సంజీవిని పేరు మీద ఇక్కడ ఒక ముప్పై మందికి వీక్షలకు మంచి పోషకాహారాన్ని మనకు పుష్కలంగా అందిస్తున్న డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు డాక్టర్ రోహిణి మేడం గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ దేవుళ్ళ రూపంలో మనకు దేవుళ్ళలాగా కనబడే మనకు సహాయం చేస్తున్న డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు రోహిణమ్మ గారికి ప్రగతి కుటుంబం అంతా కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ వాళ్ళు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని మంచి అష్టరేషాలతో ఉంటే ఇంకా అనేక సమస్యలు కూడా వాళ్ళు సేవ చేసే భాగ్యం కలుగుతుంది కాబట్టి వాళ్ళిద్దరూ సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అదేవిధంగా మనం ప్రతి నెల ఈ ఒక మంచి పోషకాహారాన్ని ఇస్తున్నాం డాక్టర్లు మీకు మంచి మందులు ప్రతి నెలా ఇస్తున్నారు మంచి సూచనలు కూడా మీకు డాక్టర్స్ సలహాలు ఇస్తూ వస్తుంటారు వాటి పాటిస్తూ అడిషనల్గా మనం ఇచ్చే ఈ ఒక పోషకాహారాన్ని మీరు పుష్కలంగా కానీ వాడితే ఇమ్యూనిటీ పవరు గండిగా పెరుగుతుంది మీరందరూ కూడా ఇప్పుడు ఈ ఒక రెండు సంవత్సరాల నుంచి కొద్దిగా మాకు కూడా చాలా సంతోషంగా ఉంది కొద్దిగా యాక్టివ్గా కూడా మీరు ఉంటున్నారు ఇంకా యాక్టివ్గా ఉండి అసలు మీరు మర్చిపోయే పరిస్థితికి రావాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా మున్ముందు మీకు మంచి కార్యక్రమాలని అందజేస్తామని దేవుడు ఆశలు కూడా మీకు నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రగతి సేవా సంస్థ భావిస్తూ ఇంతటి చక్కటి అవకాశాన్ని మా ప్రగతి సేవా సంస్థకి కలెక్ట్ డాక్టర్ జనార్దన్ రెడ్డి రోహిణమ్మ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ సెలవు చేస్తాం